ఉక్కు పోరు సైరన్ మోగింది. బ్రేకింగ్ న్యూస్ మనకంతోంది. విశాఖలో స్టీల్ ప్లాంట్ వర్సెస్ ఉద్యోగ సంఘాలు అన్నట్టుగా మారింది. ఉత్పత్తిని బట్టి జీతాలు చెల్లిస్తామంటోంది యాజమాన్యం. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు యాజమాన్యం సర్క్యులర్ జారీ చేసింది. యాజమాన్యం తీరుపై ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. వాళ్ళు జారీ చేసిన సర్క్యులర్లోని లక్ష్యాలని వాళ్లే సాధించి చూపిస్తే ఉద్యోగాలు వదిలి వెళతామని ఉద్యోగ సంఘాలు సవాల్ విసిరాయి. సర్క్యులర్ ఉపసంహరించుకోకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు. ఈ రోజు అడ్మిన్ బిల్డింగ్ కు అందరూ తరలి రావాలని ఉద్యోగ సంఘాలు కార్మికులకు పిలుపునిచ్చాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ లో మళ్లీ ఆందోళనల సైరన్. ఎస్, ఉత్పత్తి కొద్దీ జీతాలు అంటున్న సర్క్యులర్ పై స్టీల్ ప్లాంట్ ఉద్యోగ సంఘాలు కన్నెర్ర చేశాయి. యాజమాన్యానికి సవాల్ విసిరారు ఉద్యోగులు. హక్కు సరే, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మనుగడకి దిక్కేది?
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, అన్డౌటెడ్లీ ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కానీ స్టీల్ ప్లాంట్ మనుగడకు దిక్కేది? ఉద్యోగుల హక్కులు హులుక్కేనా? స్టీల్ ప్లాంట్ యాజమాన్యం విడుదల చేసిన సర్కులర్ సరికొత్త రచ్చకు దారితీసింది. విభాగాల వారీగా ఎంత ప్రొడక్ట్ సర్కులర్ టార్గెట్ ఫిక్స్ చేసింది యాజమాన్యం. ఉత్పత్తిని బట్టి జీతాలు ఇవ్వబడతాయని సర్కులర్లో స్పష్టంగా పేర్కొంది. ఉత్పత్తి కొద్దీ వేతనాలా? ఇదెక్కడి నీతి? ఎప్పుడైనా ఎక్కడైనా ఉందా ఈ రీత అంటూ ఉద్యోగులు కన్నెర్ర చేశారు. ఉత్పత్తి సరే, అందుకు అవసరమైన రా మెటీరియల్ ఉందా అసలు అని ప్రశ్నించారు. స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి సవాలు విసిరారు ఇలా.
ఇప్పుడు ఉత్పత్తి వస్తేనే టార్గెట్స్ ప్రకారం జీతాలు ఇస్తామని చెప్పేసి మీరు పెడతా ఉన్నారంటే ఇది పొగరా కండ కవరం అని చెప్పి అడుగుతా ఉన్నా. ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. యాజమాన్య పెద్దలు కానీ ఢిల్లీలో ఉన్న పెద్దలు కానీ వచ్చి మీరు ఇచ్చిన టార్గెట్స్ ఒక నెల రోజులు తెచ్చి చూపించండి, మేము ఉద్యోగాలు వదులుకుని బయటకు పోవడం సిద్ధంగా ఉన్నామని చెప్పి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. లేకపోతే మీరు పోతారా? ఉత్పత్తి కావాల్సిన నలభై ఐదు రోజులు రా మెటీరియల్ యార్డ్లో ఉండాలి, ఉన్నదా ఈ రోజు? మెషినరీ ఓల్డ్ అయినా మీరు కావాలి ప్రొడక్షన్ వచ్చేది మీరు ఎలా అనుకుంటా ఉన్నారు? కాబట్టి పొద్దున్న ఎనిమిది గంటలకి వందలాది అడ్మిన్ బిల్డింగ్కి చేరుకోవాలని చెప్పేసి అందరు విజ్ఞప్తి చేస్తూ అయోధ్య.
విశాఖ ఉక్కు డెఫినెట్ గా ఆంధ్రుల హక్కునే, అలాగే స్టీల్ ప్లాంట్ మనుగడ అందరి బాధ్యత అని గుర్తించాలన్నారు సీఎం చంద్రబాబు. నిర్వహణ తీరును మెరుగుపరుచుకోవాలన్నారు.
పనిచేయాలి కదా. ప్రతి ఒక్కసారి కేంద్రం రాష్ట్రం డబ్బులు ఇస్తుందా? అన్నీ ఎందుకు లాభాలు ఉన్నాయి, ఇక్కడ నష్టం ఎందుకు వస్తూ ఉంది? నేను కూడా మూడు నెలలకు ఒకసారి రివ్యూ చేస్తున్నా. ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి, మనం కూడా పని చేయాలి, కష్టపడక్కర్లేదు. దాన్ని సిస్టమేటిక్గా రన్ చేసి ప్రొఫెషనల్గా రన్ చేస్తే అది వైబుల్ అవుతుంది ఆటోమేటిక్గా.
అయితే ఉత్పత్తి కొద్దీ వేతనమన్న యాజమాన్యం సర్కులర్పై స్టీల్ ప్లాంట్ ఆందోళన బాటలో ఉక్కు పిడికిలు బిగించారు. అడ్మిన్ భవన్ అడ్డాగా నిరసనలకు సిద్ధమయ్యారు.